Bevon multivitamin and multimineral drops. ఈ డ్రాప్స్ని పిల్లలకి ఇస్తారు. ఈ డ్రాప్స్ ప్రధానంగా విటమిన్ అండ్ మినరల్ డెఫిషియన్సీస్ని ట్రీట్ చేయడానికి, ప్రివెంట్ చేయడానికి యూజ్ చేస్తారు. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ని కరెక్ట్ చేయడానికి, పిల్లల్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ సపోర్ట్ చేయడానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, ఎనర్జీని పెంచడానికి, మెటబాలిజం అండ్ ఫిజికల్ స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేయడానికి, అలసట, నీరసాన్ని తగ్గించడానికి, ఆకలి పెంచడానికి. ఇందులో ఉండే ఎల్ లైసిన్ అనే ఇంపార్టెంట్ అమైనో యాసిడ్ పిల్లల ఆకలిని మరియు పెరుగుదలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇందులో ఉండే B vitamins and zinc brain, nervous function అంటే మెదడుకు, నరాల పనితీరుకు సపోర్ట్ చేస్తుంది. ఇందులో ఉండే బి ట్వెల్వ్ ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడతాయి, రక్తహీనతను నిర్వహించడంలో సహాయపడతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ సెల్ డ్యామేజ్ కాకుండా హెల్ప్ చేస్తుంది. ఇన్ఫాంట్స్ అండ్ చిల్డ్రన్స్ కోసం ఈ డ్రాప్స్ని స్పెషల్గా ఫార్ములేట్ చేశారు. ఫిజిషియన్ కన్సల్టేషన్ ఉంటేనే, ఫిజిషియన్ రికమెండ్ చేస్తేనే ఈ డ్రాప్స్ని వాడాలి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.